నమస్తే ఫ్రెండ్స్, జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర షురూ అయింది. జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర షురూ అయ్యేలేకే అధికార పక్షంలోని నాయకులకు, టీడీపీ కార్యకర్తలకు గుండెలు గుబేలుమన్నాయి. ఒక్క ముక్కలు చెప్పాల్సి వస్తే గుండెలు జారిపోయినాయి. వాళ్ళు గుండెలు జారిపోవడం వల్లనే జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తల్ని నిరుత్సాహపరచడానికి ప్రయత్నిస్తున్నారు. జగన్మోహన్ రెడ్డి గారికి అంత సీన్ లేదని, 11 సీట్లు వచ్చిన ఏ నాయకుడు మళ్ళీ చరిత్రలో ఇంతవరకు గెలవలేదని, పైగా ఆయన పాదయాత్ర కాదు మోకాళ్ళ యాత్ర చేసినా సరే మహా అయితే 20, 30, 40 వస్తాయి తప్ప గెలిచే అన్ని సీట్లు రావని, ఆయనకంత సీను లేదని టీడీపీకి సంబంధించిన యూట్యూబర్స్ కూడా నెత్తి నీరు కొట్టుకుంటున్నారు. ఒక రకంగా చెప్పాల్సి వస్తే జగన్మోహన్ రెడ్డి గారిని, జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తల్ని నిరుత్సాహపరచడానికి ప్రయత్నిస్తున్నారు. కానీ జగన్మోహన్ రెడ్డి గారు వింటారా? జగన్మోహన్ రెడ్డి గారి కార్యకర్తలు వింటారా? వాళ్ళు బస్సు యాత్రని, పాదయాత్రని షురూ చేశారు. ఇంతకీ ఈ బస్సు యాత్ర ఎప్పుడు ఉండిద్దంటే 2026 మధ్య నుంచి, అంటే జూను, మే అప్పుడు స్టార్ట్ అయిపోయింది. స్టార్ట్ అయిపోయి బస్సు యాత్రలు మొత్తం చేస్తారు. 175 నియోజకవర్గాలు తిరుగుతారు మ్యాక్సిమం బస్సులో. ఇంకా పాదయాత్ర ఎప్పుడు 27 నుంచి స్టార్ట్ అయింది. 27, 28 2 సంవత్సరాలు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు 2.5 సంవత్సరాలు ఇంకా ప్రజల్లో అలా కలిసి ఉంటారు. ఇంకా ప్రజల్లోనే కలిసి ఉంటారు, ప్రజల్లోనే తిరుగుతారు, ప్రజల్లోనే మమైకం అవుతారు. ఇక్కడ టీడీపీ కూటమికి దడ పట్టుకుంది. సరే, దీన్ని అలా పక్కన పెడదాం. పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడు చెప్పినా మేము 15 ఏళ్ళు ఉంటాం, 15 ఏళ్ళు ఉంటాం, 15 ఏళ్ళు ఉంటాం, మీకు అధికారం రానివ్వం, అధికారం ఎలా వచ్చిద్దో మేము చూస్తాం అని అంటూ ఉంటారు. అందుకని ఇప్పుడు ఆయన మాటలకి, ఇప్పుడు కౌంటర్గా జగన్మోహన్ రెడ్డి గారు చేయబోయే పాదయాత్రకి రెండు క్లాషెస్ వస్తున్నాయి. వాళ్ళు ఏమో మా వాళ్ళు మేము కలిసి ఉంటాం కదా, మీకు అధికారం రాదు అని వాళ్ళు. జగన్మోహన్ రెడ్డి గారి అభిమానులేమో ఎలా అధికారం రాదో మేము చూస్తాం, తెలివితేటలు అబ్బ సొత్తు కానట్టుగా అధికారం కూడా ఎవడి సొత్తు కాదు, ఎవడు కష్టపడితే ఆడిది నిరూపిస్తాం అని వీళ్ళు బయలుదేరారు. సరే చూద్దామండి. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఇప్పుడు పాదయాత్ర చేస్తున్నారు. ఇది కొత్త ఏం కాదు, పాదయాత్రలు చాలామంది చేశారు. ఎన్టీ రామారావు గారు చేశారు, రాజశేఖర రెడ్డి గారు చేశారు, మొన్న ఈ మధ్యనే లోకేష్ గారు, చంద్రబాబు నాయుడు గారు, ఇక పాలిటిక్స్ సంబంధం లేని కృష్ణమాదిగ గారు, ఇలా వీళ్ళందరూ చేశారు. పాదయాత్రలు చేసిన ప్రతి ఒక్కళ్ళు సక్సెస్ అయ్యారు. పాదయాత్రకు ఉన్న పవర్ అది. అందుకని వీళ్ళకి భయం. మీరు 15 ఏళ్ళు కలిసి ఉండండి, 20 ఏళ్ళు కలిసి ఉండండి, ఎన్నేళ్ళైనా కలిసి ఉండండి, జగన్మోహన్ రెడ్డి గారు ఈసారి మీరు ఎన్నేళ్ళు కలిసి ఉన్నా కూటమిని, జనసేనని, టీడీపీని కోకటేళ్లతో సహా లేపేసి సీఎం కాబోతున్నారు. మీరు ఏ డౌట్ అక్కర్లేదు. ఎందుకంటే పాదయాత్రకు ఉన్న పవర్ అది. పాదయాత్రలో ఏం జరుగుతుంది చెప్పనా? ఆయన ప్రతి ఇంటిని కలుస్తూ ఉంటారు, ప్రతి మనిషిని కలుస్తుంటారు, ప్రతి ఫ్యామిలీని, ప్రతి గ్రామాన్ని, ప్రతి నియోజకవర్గాన్ని కలుస్తూ ప్రజల్లో మమైకమై ప్రజల్లో నానతా ఉంటారు.
ప్రజలు చర్చించుకుంటూ ఉంటారు. అసలుకైనా జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నో విప్లవాత్మకమైన వాటికి నాంది పలికారు. అమ్మఒడి, నాడు నేడు, రైతు భరోసా, ఇలా ఒకటా రెండా. మళ్ళీ ఏం కొత్త పథకాలు పెడతారో, మళ్ళీ ఏమి రాష్ట్రం అభివృద్ధి వైపు వెళ్ళిపోయిద్దో అని ప్రజలందరూ ఆశగా చూస్తున్నారు. రావాలి, జగన్ గారు రావాలని చూస్తున్నారు. మీకు ఏ డౌట్ అక్కర్లేదు, బయలుదేరతారు. అందుకని జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య ఒక నేషనల్ మీడియాతో మాట్లాడారంట, ఒక అద్భుతమైన డాక్టర్స్, పర్సనల్ డాక్టర్స్తో మాట్లాడారంట. వీళ్ళు కుదిరినప్పుడల్లా వాళ్ళతో చర్చలు జరుపుతున్నారంట. మొత్తం టీంని రెడీ చేస్తున్నారు. రెడీ చేస్తే జగన్మోహన్ రెడ్డి గారు ఒక్కసారి బస్సు యాత్ర చేసి మళ్ళీ ఒక నెల 2 నెలలు గ్యాప్ ఇచ్చి మళ్ళీ పాదయాత్ర చేశారంటే తడిగుడ్డేసుకుని పడుకోండి వైఎస్ఆర్ కార్యకర్తలు, హ్యాపీగా జగన్మోహన్ రెడ్డి గారు సీఎం అవుతారు. అందులో మీకు డౌట్ అక్కర్లేదు. పాదయాత్రలో ఉన్న పవర్ అది. షర్మిలక్క గారు కూడా చేశారనుకోండి, అందుకని ఏ డౌట్ అక్కర్లేదు. ఈ ముఖ్యంగా ఈ టీడీపీ కార్యకర్తలు, టీడీపీ యూట్యూబర్స్ చెప్పేవి YCP కార్యకర్తలు ఎవరు నమ్మకండి. వాళ్ళు ఏమంటారంటే 11 సీట్లు వచ్చిన వాళ్ళు మళ్ళీ మహా గెలిస్తే 10, 15, 20 వస్తాయి అనుకుంటున్నారు. ఇదేమన్నా స్కూల్ పిల్లగాడా? వాడు 11 మార్కులు వచ్చిన మహా కష్టపడితే 20 వస్తాయి అనుకోవడానికి ప్రజల మనసులో పెట్టుకుంటే జీరో కూడా హీరో అయిపోతాడు, గుర్తుపెట్టుకోండి. జగన్మోహన్ రెడ్డి గారు జీరో కాదు, basically hero, but now he's going into the public. అందుకని YCP కార్యకర్తలకు ఏ ప్రాబ్లం లేదు, సమస్య లేదు. మీరు చేయాల్సిన ఒకటే, విజయవంతం చేయండి. దగ్గరికి వెళ్ళి పేదల బాధలు తెలుసుకుంటారో వాళ్ళు ఆ నాయకుడిని గుర్తుపెట్టుకుంటారు, ఆ ఎలక్షన్లో ఆ నాయకుడికి ఓటేస్తారు. ఇది ఎప్పుడునో జరుగుతున్న సత్యం. ఇప్పుడు కూడా 2029 ఎలక్షన్లు కూడా అదే జరిగిద్ది అనేది నా నమ్మకం. జగన్మోహన్ రెడ్డి గారు గెలుస్తారనేది నా నమ్మకం. ఇందులో ఏ డౌటు లేదు. నాది ఒక ఇది అభిమానిగా చెప్పట్లో, ఒక అనాలిసిస్గా చెబుతున్నా. నమస్తే ఫ్రెండ్స్.